Hello friends, welcome to Devi Sri collections. ఈరోజు XL సైజులో డ్రెస్సెస్ చూద్దామండి. ఇవి 300 అమ్మిన డ్రెస్సెస్ 250లో ఆఫర్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. వన్ బై వన్ చూద్దాము. XL సైజ్ డ్రెస్ అండి. ఇలా యోక్ పార్ట్ దగ్గర డిజైన్ ఇలా ఉంటుంది. 250 ఓన్లీ. ఇది బ్రిక్స్ కలరు డిజైన్ ఇలా ఇక్కత్ స్టైల్లో ఉంది. డ్రెస్ అంతా ఇలా ఉందండి. Hands 3/4 hands. Next colour చూద్దాము. నెక్స్ట్ ఈ కలరు పిస్తా గ్రీన్ కలరు. ఈ డ్రెస్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. Light colour chart, dark colour చార్ట్లో వచ్చేసిందండి. పిస్తా గ్రీన్ కలరు డిజైన్ ఇలా ఉంటుందండి. ఇలా యోక్ పార్ట్ దగ్గర డిజైన్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము. ఇవన్నీ కూడా డ్రెస్సులన్నీ ఇక్కత్ స్టైల్లో చాలా బాగున్నాయండి. మనం 300 అమ్మాము, 250లో ఆఫర్లో ఉన్నాయి. ఇది మంచి గ్రీన్ కలరు ఇలా ఉంది డ్రెస్. డ్రెస్ అంతా ఇలా ఉంది. నెక్స్ట్ ఈ కలర్ అండి, రోజ్ కలరు. ఈ డ్రెస్ కూడా ఇలా ఉంది. డిజైన్ చాలా బాగుందండి. ఇలా ఫ్లవర్స్ తోటి. ఇది rose colour, light rose colour లేదా పీచ్ కలర్ కిందకు వస్తుందేమో అలా ఉంది. అన్ని పేస్టల్ కలర్స్ అండి. డార్క్ అండ్ లైట్ కాంబినేషన్లో వచ్చేసాయి. నెక్స్ట్ ఈ డ్రెస్ అండి. ఇది మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలరు ఇలా ఉంది ఈ డ్రెస్. హ్యాండ్స్ ఇలా వస్తుంది. ఈ కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ ఈ కలర్ చూద్దాము. ఈ కలర్ బచ్చల పండు కలర్స్ కింద వస్తుందండి. ఇక్కడ రాణి పింక్ ఈ కలర్ ఉంది. డిజైన్ చాలా బాగుందండి. ఇవి వేర్ చేస్తే చాలా బాగుంటాయి. ఇవి హోల్సేల్ పర్పస్ కూడా వెళ్ళిపోతున్నాయి. బట్ ఇప్పుడు మాత్రం 250 ఆఫర్లో ఉందండి. 2 డేస్ మాత్రమే. ఎవరికైనా కావలిస్తే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వగలరు. ఇవి ఎన్నైనా సరే ప్రొవైడ్ చేయబడతాయి ఈ డ్రెస్సులు 250 రేంజ్లో. నెక్స్ట్ ఈ కలరు.
హోల్సేల్ వాళ్ళకైతే ఒక 20 రూపీస్ లెస్ చేసి ఇవ్వబడతాయి. నెక్స్ట్ ఈ కలర్ అండి. ఇది రెడ్ కలరు, రెడ్ అను పింక్ కాంబినేషన్లో ఉంది ఈ డ్రెస్. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్ కాంబినేషన్లో ఉంది. డ్రెస్సెస్ అన్నీ చాలా బాగున్నాయండి. ఒకదానికి మించి ఒకటి అలా ఉన్నాయి కలర్స్. కెమెరాలో కన్నా కూడా విడిగా ఎవరైనా కావాల్సిన వాళ్ళు షాప్కి విజిట్ చేసైనా తీసుకోవచ్చు. ఇది క్రీమ్ కలరు. ఈ డ్రెస్ చాలా బాగుందండి. ఆఫర్లో ఉన్నాయి, 2 డేస్ మాత్రమే.
Thank you for watching my videos.